ఈ వీడియోలో మనము మేషరాశి వాళ్ళకి సెప్టెంబర్ మాసంలో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. మీరు ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేషరాశి వాళ్ళకి ఈ మాసంలో అన్ని అనుకూలమైన పరిస్థితులే ఉంటాయి. అంటే ఎవరు ఏ వర్క్ షాపులు కానీ, ప్రొవిజన్ స్టోర్స్ కానీ, టెక్స్టైల్స్ కానీ, బేకరీస్ కానీ, చిన్న చిన్న కిరాణా షాప్స్ కానీ అన్ని మేషరాశి వాళ్ళకి ఈ మాసం మంచి రోజు, మంచి మాసం అని చెప్పుకోవచ్చు. వ్యాపారం చేసే వాళ్ళకి లాభసాటిగా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా మీరు ఆరోగ్యాన్ని విషయానికి వస్తే కొన్ని సమస్యల నుంచి వీళ్ళకి ఉపశమనం అయితే కలుగుతుంది. ఇంకా ఈ సమయంలో ఈ మాసంలో మేషరాశి వాళ్ళు ఏ పని చేసినా కూడా దిగ్విజయంగా ఫలితాన్ని విజయమే సాధిస్తారు. ఫలితం చాలా సా అనుకూలంగా లభిస్తుంది. ఏ కొత్త ప్రయత్నాలు చేసినా ఈ మాసంలో మేషరాశి వాళ్ళకి మంచి అనుకూలమైన మాసం అని చెప్పవచ్చు. ఏ నిర్ణయాలు తీసుకున్నా కూడా ధైర్యంగా తీసుకొని ముందుకు సాగితే ఇంకా మంచి సాధన అయితే జరుగుతుంది. అంటే మంచి ఫలితాలు అండ్ మంచి కార్యాచరణ. అంటే ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకుంటూ ఉంటారు కదా, దానికి సంబంధించిన ప్రోగ్రామ్స్ కానీ, షాప్ కానీ, ఇంకా ఏదైనా కొత్త కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటారు, దానికి సంబంధించినవి ఈ మాసంలో మేషరాశి వాళ్ళు స్టార్ట్ చేయడం వల్ల వాళ్ళకి మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇంకా వీళ్ళకి ఇంటా బయట వీళ్ళకి మంచి పేరు ప్రతిష్టలు వచ్చే అవకాశం ఈ మాసంలో ఉంటుంది. అందరూ వీళ్ళని గౌరవించే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఈ మాసంలో వీళ్ళు విహారయాత్రలు, విందు వినోదాలు కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా చాలా వరకు కోర్టు కేసులు ఉంటాయి కదా, ఆస్తి వివాదాలు, వాటికి సంబంధించిన మాసంలో ఈ మాసం చాలా ప్రత్యేకమైంది. ఈ మాసంలో వీళ్ళకి లాభాలు దాని ద్వారా పాజిటివ్ రిజల్ట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా విద్య అంటే పిల్లలకు సంబంధించిన కొన్ని చింత వీళ్ళు వేధిస్తూ ఉంటుంది మేషరాశి వాళ్ళకి. ఈ మాసంలో వాళ్ళకి సంబంధించిన సంతానం సంబంధించిన చదువు గురించి కానీ, ఉద్యోగం గురించి కానీ, పెళ్లి గురించి కానీ, ఇలా హైయర్ స్టడీస్ గురించి కానీ మంచి మంచి ఫలితాలు వచ్చే అవకాశం అయితే ఈ మాసంలో వీళ్ళకి ఉంటుంది. ఇంకా జాబ్ చేయని వాళ్ళకి, జాబ్ కోసం వెయిట్ చేసే వాళ్ళకి ఈ మాసం చాలా బాగా కలిసి వస్తుంది. వీళ్ళు ప్రయత్నాలు చేయడం వల్ల మంచి అవకాశం అండ్ పాజిటివ్ రిజల్ట్ వచ్చి జాబ్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇంకా ఇల్లు కట్టుకునే వాళ్ళకి కొంత కొత్త గృహం సంబంధించిన అలంకారాల వస్తువులు తీసుకోవాలనుకుంటే ఈ మాసంలో వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు. ఇంకా ఎవరైనా కొత్తగా ఇల్లు స్టార్ట్ చేయాలి, స్థలం ఉంటుంది స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఈ మాసంలో వీళ్ళకి మంచి మంచిగా ఉంటుంది. ఒకవేళ ఈ మాసంలో ప్రయత్నం చేయడం వల్ల, ప్రయత్నం చేస్తే డబ్బులు కానీ ఇంకా ఏదన్నా విషయానికి సంబంధించిన ఇంటికి సంబంధించిన విషయాలు ప్రయత్నం చేయడం వల్ల వీళ్ళకి సానుకూలంగా ఉండి వీళ్ళ ఫలితం అనేది ప్రయత్నం రూపంతో కార్య కార్యం సిద్ధిస్తుంది, పని పూర్తవుతుంది. ఇంకా ఈ మాసం అంతా మేషరాశి వారికి చాలా అదృష్టమనే చెప్పుకోవచ్చు. ఈ మాసంలో మేషరాశి వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం మంగళవారం వెళ్ళి అర్చన గాని లేకపోతే పూజ గాని ఇంట్లోనే పూజ అన్నా చేసుకుంటే చాలా శుభ ఫలితాలు ఇస్తారు సుబ్రహ్మణ్య స్వామి. మీరు కూడా ఇలా చేయండి. సుబ్రహ్మణ్య స్వామికి చేయడం వల్ల మీకు సకాలంలో శుభకార్యాలు, మంచి ఫలితాలు ఇంకా త్వరగా అయితే మీకు సుబ్రహ్మణ్య స్వామి కలిగిస్తాడు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్.